నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. కాళేశ్వరంపై సిబిఐ విచారణ జరపండి. కేంద్ర హోం శాఖకు లేఖ రాసిన రాష్ట్ర ప్రభుత్వం. జస్టిస్ ఘోష్ కమిషన్ నివేదిక ఆధారంగా దర్యాప్తునకు సూచన. తెలంగాణలో సీబీఐకి ఎలాంటి అడ్డంకులు లేవన్న సీఎం రేవంత్ రెడ్డి. తక్షణ సహాయం 10 కోట్లు, తీవ్ర నష్టం వాటిల్లిన జిల్లాలకు వెంటనే ఇస్తాం, సమగ్ర వివరాలతో 2 రోజుల్లో నివేదిక ఇవ్వాలి, వరద సహాయక చర్యల వేగం పెంచండి. ఉన్నత స్థాయి సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి. పాత పింఛన్ విధానాన్ని అమలు చేయాల్సిందే, నల్ల దుస్తులు ధరించి ఉద్యోగులు, ఉపాధ్యాయుల ఆందోళన, ఏడాదిలోపు ఓపీఎస్ను పునరుద్ధరించాలని కోరుతూ ఉద్యోగుల ఐకాస తీర్మానం. కష్టకాలంలోనూ కలిసే ఉన్నాం, రష్యా, భారత్ బంధం ప్రాంతీయ సుస్థిరతకు మూలస్తంభం, ప్రధాని మోదీ. భారత్తో అనుబంధం పార్టీలకు అతీతమన్న రష్యా అధినేత, ఒకే వేదికపై భారత్, చైనా, రష్యా సారథులు. వరుసగా నాలుగేళ్లు తెలంగాణలో చదివిన వారికే స్థానికత, వైద్య విద్యపై జారీ చేసిన జీవో 33ని సమర్థించిన సుప్రీంకోర్టు. శిథిలాల దిబ్బగా ఆఫ్ఘనిస్తాన్, 6.0 తీవ్రతతో భూకంపం, 800 మందికి పైగా దుర్మరణం, 2500 మందికి పైగా క్షతగాత్రులు. క్రీడా వార్తలు. ఆసియా కప్ హాకీ టోర్నీలో భారత్ సూపర్ -4లోకి దూసుకెళ్లింది. నేటి సూక్తి. వయస్సులో ఉన్నప్పుడు కష్టపడటానికి సిగ్గుపడితే వయసు దాటాక అందరి ముందు బతకడానికి సిగ్గుపడాల్సి ఉంటుంది. ఆరోగ్య చిట్కా. సంపూర్ణ నిద్ర మరియు ప్రశాంతత ద్వారా ఒత్తిడిని తగ్గించవచ్చు. నిన్నటి జీకే ప్రశ్న. భారతదేశంలో అత్యధిక పులుల సాంద్రత కలిగిన జాతీయ పార్కులలో మూడో స్థానంలో నిలిచిన జాతీయ పార్కు ఏది? యాస్టరిస్క్ జవాబు asterisk Kaziranga tiger reserve park. నేటి జీకే ప్రశ్న. యుఎన్ఓ సస్టైనబుల్ డెవలప్మెంట్ ఇండెక్స్లో భారత్ ఎన్నో స్థానంలో నిలిచింది? నేటి జీకే ప్రశ్న మరోసారి. యుఎన్ఓ సస్టైనబుల్ డెవలప్మెంట్ ఇండెక్స్లో భారత్ ఎన్నో స్థానంలో నిలిచింది?